నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు.
నమస్తే.
రాజేష్ గారు, ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్నటువంటి చర్చ ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో అసలు వైసీపీకి అభ్యర్థులు దొరకట్లేదు. దొరక్కే కాస్త పేరున్నటువంటి రాజకీయంగా ఆర్థికంగా బలమైనటువంటి కుటుంబాల నుంచి ఇద్దరికి, ముగ్గురికి, నలుగురికి, ఐదుగురు కూడా టికెట్లు ఇచ్చేస్తున్నారు. ఒక్కోసారి మరీ దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఎక్కడో చిత్తూరు నుంచి తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో నువ్వు ఎంపీగా పోటీ చేయబాబు అని చెప్పేసి బతిమాలుకుంటున్నారు. ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉంది. Why not 175 అనేది కొత్త ప్రచారం మాత్రమే. అసలు రేపటికి అభ్యర్థులు ఎవరుంటారో ఏంటో తెలియదు. అసలు కేశినేని నానికి కనీసం మెడలో కండువా వేసుకోకముందే ఈరోజు కలిసాడు, రేపు తెల్లారుజామునకి టికెట్ వచ్చేసింది. అంత దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారని చెప్పేసి ఒక ప్రచారం అయితే బాగా జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం అంటారు ఇది?
పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్ ఓడిపోయినప్పుడు ఏంటండి 3 ఎమ్మెల్సీలు ఓడిపోయారని చెప్పంటే సజ్జల రామకృష్ణారెడ్డి ఏం చెప్పారు? మా ఓటర్లు వేరే ఉన్నారన్నాడు.
అవును.
అట్లాగే వైసీపీ పార్టీని కూడా మీరు చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. వైసీపీ పార్టీకి కూడా ఆంధ్రప్రదేశ్లోనే కాదు, మీరు ఇంకా చిత్తూరు నుంచి ఒంగోలు చెప్తున్నారు, బళ్ళారి నుంచి అనంతపురం వచ్చారు కదా, కర్ణాటక నుంచి
అవును అవును, శాంతమ్మ.
శ్రీరాములు వాళ్ళ సోదరుని తీసుకొచ్చి హిందూపూర్ అభ్యర్థిగా ప్రకటించారు. ఇవాళ మార్నింగ్ చేరటం, సాయంత్రానికి టికెట్ ఖరారు కావటం. అలాగే కేశినేని నాని గారి ప్రస్తావన, ఆయన ఏం చెప్పారు? కేశినేని నాని తెలుగుదేశం పార్టీ ద్వారా సంక్రమించిన పార్లమెంటు సభ్యత్వానికి నేను రాజీనామా సమర్పించి దాన్ని ఆమోదింప చేసుకున్న తర్వాత అప్పుడు నేను వైసీపీ పార్టీలో జాయిన్ అవుతానని చెప్పారు.
ఆ మధ్యలో పార్టీ కూడా రాజీనామా చేస్తానన్నాడు.
అదే అప్పుడు వైసీపీ పార్టీలో జాయిన్ అవుతాను, ఈలోగా తెలుగుదేశం పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పారు. ఆయన ఈమెయిల్ ద్వారా స్పీకర్ కార్యాలయానికి రాజీనామా పంపించారు. ఇది మాకు చేరింది అనే అక్నాలజ్మెంటు స్పీకర్ కార్యాలయం నుంచి ఇంకా ప్రకటన రాలా, రాజీనామా ఆమోదించామని చెప్పనే ధృవీకరణ రాలా.
అవును.
కాబట్టి అధికారికంగా కేశినేని నాని గారు వైసీపీ పార్టీలో ఇంకా జాయిన్ కాల. మొన్న జరిగింది ఒక మర్యాదపూర్వక సమావేశం. ఇన్ ప్రిన్సిపల్ జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి సెయిల్ అవ్వాలి అని చెప్పని ఒక యాక్సెప్టెన్స్తో కూడిన ఇదే కానీ అధికారికంగా వైసీపీ పార్టీలో చేరల. ఆయన ఈయన మెడలో కండువా కప్పలేదు, పార్టీ సభ్యత్వం తీసుకోవాల. అయినను మన దగ్గరకు వచ్చి కలిసి వెళ్ళారు కదా, ఇక మన మనిషి అని చెప్పని వైసీపీ పార్టీ ఇప్పుడు మళ్ళీ ఈయన ఏదన్నా టైం ఇస్తే ఈయన పునరాలోచించుకుంటాడేమోనని చెప్పని ఏం జరుగుద్ది మనకి ఇప్పుడంటే ఈ బస్సుల్లో ఆక్యుపెన్సీ తగ్గిపోయింది, కానీ వెనకటి రోజుల్లో బస్ స్టాండ్కి వెళ్తే బస్సు ప్లాట్ఫామ్ మీదకి వస్తుందని కానీ చుట్టూ గుమిగూడేసేవాళ్ళు జనం, కిటికీలో నుంచి కర్చీఫ్లు వేస్తుండేవాళ్ళు.
<laughs> కర్చీఫ్లు వేశారు. అవును అవును అవును.
కొంచెం బలం ఉన్నాడు తోసుకొని పైకెక్కినాడు, ఏ ముందెక్కినాడికి లేకుండా ఈ కర్చీఫ్లు ఏంటని చెప్పని వాడు నలుగురు నెట్టేయగలిగే కెపాసిటీ ఉన్నాడైతే ఆ కర్చీఫ్లన్నీ తీసి కిటికీలోంచి బయటకు వేసేవాళ్ళు, కొట్లాడుకునేవాళ్ళు, గలాటాలు జరుగుతుండేవి.
<laughs> అవును.
అట్లాగే ఇప్పుడు కూడా ఇప్పుడు కేశినేని నాని గారు ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ, ఏదన్నా ఈయన ఈ రాజీనామా ఆమోదించుకొని ఆయన ఆ పార్టీకి రాజీనామా చేసి మళ్ళీ మన దగ్గరకు వచ్చి చేరేలోపుగా ఏదైనా మొహమాటాలు ఒత్తిళ్ళు వచ్చి ఒకవేళ ఈ ఆలోచన ఏమన్నా పునరాలోచన జరుగుద్దేమో, మళ్ళీ ఈయన పోతే మళ్ళీ దొరకడేమోనని చెప్పని ముందుగానే ఖర్చు ఫేసేశారు.
కర్చీఫ్.
ఆయన పార్టీలో జాయిన్ కాకముందే ఆయన ఇన్ఛార్జిగా ప్రకటిస్తున్నామని చెప్పని, అంటే వైసీపీ పార్టీ డెస్పరేషన్ తెలియజేస్తుంది అక్కడ.
అవును అవును.
అదే సందర్భంలో అసలు వినూత్నమైన పోకళ్ళు ఆ అభ్యర్థుల ఎంపిక దగ్గర కూడా నేను పదే పదే ప్రస్తావిస్తాను అదే అంశాన్ని. ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు విధాన నిర్ణయాలు మొత్తం ఆయన చేతి మీదుగా జరిగినాయి, పరిపాలన ఆయన చేతి మీదుగా జరిగింది. ఎమ్మెల్యేల పాత్ర ప్రమేయం ఎక్కడా లేదు. పార్టీ పరమైన మెకానిజం ఆయన చేతిలోనే ఉంది. అదే సందర్భంలో ప్రభుత్వ యంత్రాంగం ఆయన చేతిలోనే ఉంది, రిసోర్సెస్ ఆయన చేతిలో ఉన్నాయి. ఎమ్మెల్యేలు ఇవాళ వైఫల్యాలకు వాళ్ళు బాధ్యులు ఎట్లా అవుతారు? ఇక్కడ కేసు రిఫరెన్స్ ఒక్క నియోజకవర్గం మాట్లాడుకుందాం, మొత్తం 175 కూడా అవసరంలా. తాడికొండ నియోజకవర్గం ఉంది.
అవును
ప్రతిపక్ష నాయకుడు ఉన్న రోజున జగన్మోహన్ రెడ్డి గారు తుళ్ళూరులో సభ పెట్టి చంద్రబాబు నాయుడు గారు రాజధాని పూర్తి చేయడు, కొద్ది నెలలు ఓర్పట్టండి, మన ప్రభుత్వం వస్తుంది, మనం రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని చెప్పారు. పైగా ఆ నియోజకవర్గంలో ఆ ప్రజలకు కూడా రకరకాల వాగ్దానాలు చేశారు. భూమి లేని పేదలకి, ఉపాధి కోల్పోతున్న పేదలకి ఆ ప్రభుత్వం వాళ్ళు ఉపాధి కోల్పోతున్నారు కాబట్టి అని చెప్పని ప్రతి నెల 2500 రూపాయలు సామాజిక పెన్షన్లు ఇస్తుంటే మన ప్రభుత్వం వచ్చినాక మీకు 5000 ఇస్తానని చెప్పారు. ఇప్పటివరకు అమలుపరచల. ఈ కారణాలు ఏమైనా సరే అధికారంలోకి వచ్చిన తర్వాత ఈయన తీసుకున్న మూడు రాజధానుల నిర్ణయ పర్యవసానం ఆ ప్రాంత ప్రజల్లో విపరీతమైన వ్యతిరేకత పెరిగింది ప్రభుత్వం పట్ల. నిర్ణయం తీసుకుంది పాలకుడిగా జగన్మోహన్ రెడ్డి గారు. ఆ వ్యతిరేకతకి బలైంది స్థానిక శాసనసభ్యురాలు ఉండవల్లి శ్రీదేవి గారు. ఎందుకు బలైంది ఆమె? తన ప్రాంతము తన ప్రజలని పట్ల ఆమె కనుక పక్షపాత ధోరణి చూపించి జగన్మోహన్ రెడ్డి గారిని నిలదీసి ఉన్నట్టయితే ప్రజల్లో ఆమె హీరో అయి ఉండేది. కానీ ఆమె పార్టీ పట్ల, నాయకుడి పట్ల లాయల్టీ చూపించి జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతించిన పర్యవసానం తన నియోజకవర్గ ప్రజల్లో వ్యతిరేకత పెరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? నియోజకవర్గ ప్రజల్లో వ్యతిరేకత సాకుగా చూపించి ఆమె ఎమ్మెల్యేగా కొనసాగుతూ ఉండగానే వ్యతిరేకతకి సాకు ఏంటి? ఆయన తీసుకున్న ఒక పనికిమాల నిర్ణయ పర్యవసానం రాష్ట్రానికి రాజధాని లేకుండా చేసిన పర్యవసానం ప్రజల్లో వ్యతిరేకత పెరిగితే దానికి ఆమె బాధ్యురాలని చెప్పని మొట్టమొదటగా ఒక ఎమ్మెల్యే కొనసాగుతున్న నియోజకవర్గంలో ఇన్ఛార్జిని పెట్టింది ఆమె నియోజకవర్గంలోనే. ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా ఇప్పుడు చాలా నియోజకవర్గాలు నిర్ణయం తీసుకుంటున్నారు, కానీ 2 సంవత్సరాల క్రితమే నిర్ణయం తీసుకున్నారు.
అవును.
తీసుకొని ఆమె ఎమ్మెల్యేగా ఉండగానే డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారిని తీసుకొచ్చి పెట్టారు అక్కడ. ఒక ఎమ్మెల్యే, ఒక ఇన్ఛార్జి, వీళ్ళిద్దరూ కొనసాగుతుండగానే ఈ డొక్కా మాణిక్యవర ప్రసాద్ గారి ఆయన స్థానాన్ని పక్కకు జరిపి కత్తెర సురేష్ గారిని తీసుకొచ్చి పెట్టారు. ఆయన గడప గడపకు మన ప్రభుత్వం అని చెప్పిన కార్యక్రమం చేసి ఇల్లు తిరుగుతూ ఉండగానే ఆయన్ని పక్కకు జరిపి మేకతోటి సుచరిత గారిని తీసుకొచ్చి పెట్టారు. అంటే ఇక్కడ ప్రభుత్వంలో కన్ఫ్యూజన్ ఉందా? లేదు పార్టీ నాయకులకి ఇన్ఛార్జీలకి వారికి ఒక వ్యక్తిత్వం ఉంటుంది, వాళ్ళకు కూడా ఒక ఆత్మగౌరవం ఆత్మవిశ్వాసం ఉంటుందనే అంశాలనే విస్మరించి పార్టీ నాయకుడిని నేను, ముఖ్యమంత్రిని నేను, సర్వంసహా అధికారాలు నా చేతిలో ఉన్నాయి, నేను ఇస్తే వాళ్ళకి టికెట్ అని చెప్పనే అహంభావంతో చేసే నిర్ణయాలు ఇవి. నూటికి నూరు పాళ్ళు ప్రజల్లో క్రెడిబిలిటీ పెరిగితే దానికి ఆయన కారణం, వ్యతిరేకతకి మాత్రం ఎమ్మెల్యేలు బాధ్యులు అని చెప్పని అవకాశవాదపు వ్యవహార శైలికి ప్రత్యేకంగానే ఇప్పుడు తాడికొండ నియోజకవర్గాన్ని చూడాలి. ఇదే వైఖరి రాష్ట్ర వ్యాప్తంగా.
అవును.
ఇవాళ ఎమ్మెల్యేలు చాలా తప్పులు చేశారు. ఆయన కళ్ళ ముందే ఎక్కడ దాకా అవసరంలా. సంక్రాంతి వచ్చింది, ఇప్పుడు 175 నియోజకవర్గాల వ్యాప్తంగా పర్యటన చేసొద్దాం ఒకసారి. ఎన్ని నియోజకవర్గాల్లో పేకాట శిబిరాలు పెడుతున్నారు, ఎన్ని నియోజకవర్గాల్లో కోడిపందాలు జోదాలు నిర్వహిస్తున్నారు, వాటికి అనుమతులు ఇస్తుంది ఎవరు? అంటే ప్రభుత్వానికి తెలియకుండానే, పోలీసుల సహకారం లేకుండానే ఈ అవినీతిపరమైన కార్యక్రమాలన్నీ నడుస్తున్నాయా?
అవును, అవి కూడా ఆలయ భూముల్లోనూ ఖాళీగా ఉన్న ప్రభుత్వ భూముల్లోనే కదా
అన్ని చోట్ల. ఆఖరికి వ్యవసాయ భూములకి ఎంత బరితెగింపంటే రబీ పంట వేసుకోకుండా ఆ రైతులకి వీళ్ళే పరిహారం చెల్లించి 10 ఎకరాల్లో బర్రెలు పెడుతున్నారు. ఎంత ఆదాయం, ఎక్కడి నుంచి లూటి, ఎంతమందికి పంపకాలు దొరుకుతున్నాయి? ఇవన్నీ రాష్ట్రాన్ని రెండో లాస్ వెగాస్గా మారుస్తున్నారు. మరి పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇవన్నీ తెలీదా? మంత్రిగా ఉన్న రోజున కొడాలి నాని గుడివాడలో బాహాటంగా క్యాష్ను నిర్వహణ చేస్తే ఆయనకు తెలియకుండానే జరిగిందా? ఆయన అనుమతి, ఆయన ఆశీస్సులు లేకుండానే జరిగిందా? సాధ్యపడిందా అది? మంత్రిగా ఉన్న రోజున గుమ్మనూరు జయరాం ఆయన సొంత గ్రామంలో పేకాట శిబిరాలు నిర్వహిస్తుంటే వాళ్ళ తమ్ముడు నేతృత్వంలో రైడ్కి వెళ్ళిన పోలీసులను బట్టు కొడితే ఏం చర్యలు తీసుకున్నారు? కాబట్టి ఇక్కడ ఒక్క ఎమ్మెల్యేని కాదు, ఒక మంత్రిని కాదు, ముఖ్యమంత్రి స్థాయి వరకు ఎన్ని అరాచకాలు జరిగినా, ఎన్ని అకృత్యాలకు పాల్పడినా, ఎంత అవినీతికి పాల్పడినా ఆ రోజు ఎందుకు ఎమ్మెల్యేని కట్టడి చేయలే? ప్రతిపక్షాల అంశాలు లేవనెత్తితే ఎదురుదాడి చేశారు, ప్రశ్నించిన వాళ్ళ మీద కేసులు నమోదు చేశారు, జైలు పాలు చేశారు. ప్రతిపక్ష నాయకుడి మీద అక్రమ కేసులు పెట్టి ఆయన మీద అవినీతి మరక అంటించే ప్రయత్నం చేస్తూ వచ్చారు. అమరావతి రైతుల్ని హింసించారు. రాష్ట్రంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రశ్నించే తత్వాన్ని అణిచేసే ప్రయత్నం చేశారు. ఇవాళ మరి వ్యతిరేకతకి వాళ్ళు ఎట్లా బాధ్యత? అసలు వ్యతిరేకత లేదని కదా మీరు చెప్తా ఉంది. ఇవాళ వ్యతిరేకత పెరిగింది, వాళ్ళు బాధ్యులు అని చెప్పని వాళ్ళు ఎందుకు బలిపశువులు చేస్తున్నారు?
మీరు చెప్పిన ప్రకారం రాష్ట్రంలో మీకు అద్భుతమైన ప్రజామోదం ఉంది, why not 175 అని చెప్పని మీకు మీరే ప్రకటించుకుంటా ఉన్నారు.
అవును.
మరి అటువంటి సందర్భంలో 175 గెలవగలిగే అంతటి సామర్థ్యం మీ దగ్గర ఉంటే ఇవాళ తాడికొండకి పత్తిపాడు నుంచి, వేమూరు నుంచి సంతనూతలపాడు, ఎర్రగొండపాలెం నుంచి కొండెపి, ఈ రకమైన మార్పు చేర్పులు ఎందుకు చేస్తున్నారు మీరు?
అవును.
ఇవాళ రాష్ట్రంలో మార్పు చేర్పులు చేయాల్సిన అవసరం ఏముంది?
సరే, ఆ మార్పులు పక్క పక్క నియోజకవర్గాలు కాబట్టి కాసేపు యాక్సెప్ట్ చేద్దాం. అది కూడా ఎక్కడో చిత్తూరులో చంద్రగిరి నుంచి తీసుకొచ్చి ప్రకాశం జిల్లా ఎంపీగా చేయమని, ఒంగోలు ఎంపీగా చేయమని చెప్పేసి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికి ఇది అంటే ప్రకాశం జిల్లాలో ఎవరు లేరా? అంత పెద్ద జిల్లాలో ఏమాత్రం వైసీపీ నేత కూడా ఆ మాత్రం కనిపించట్లేదా?
ఇక్కడ గమనించుకోవాల్సింది ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారికి అభ్యర్థుల కొరత ఇవాళే కాదు, ఆయనకి ఘన విజయం సిద్ధించిన 2019లో కూడా ఉంది. 2019లో కూడా సమర్థులైన అభ్యర్థులు లేని పరిస్థితుల్లో ఆయన తెలుగుదేశం పార్టీ అభ్యర్థులుగా ఖరారు చేసిన రఘురామకృష్ణరాజు గారిని, మాగుంట శ్రీనివాసరెడ్డి గారిని, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని రాత్రికి రాత్రి వైసీపీ పార్టీలోకి ఫిరాయింపు చేసుకొని ఆ పార్టీ తరఫున పోటీ చేయించి నెగ్గించుకున్నారు. అంటే ప్రజల్లో వాళ్ళకు అనుకూలంగా మద్దతు కూడగడుతున్న సందర్భంలో కూడా పోటీకి అభ్యర్థులు లేని పరిస్థితి ఇది. ఇవాళ మీరు అంటే ఇప్పుడు ఒంగోలు మాగుంట శ్రీనివాసరెడ్డి గారు సిట్టింగ్ ఎంపీ ఉన్నారు. ఆ సిట్టింగ్ ఎంపీని ఏ ప్రాతిపదిక మీద ఆయనకు అభ్యర్థిత్వం నిరాకరిస్తున్నారు? ఎందుకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని చంద్రగిరి నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు? ఇక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారిని ఆయన సొంత చంద్రగిరి నియోజకవర్గంలో పోటీ చేయడానికి వచ్చేటప్పటికి అక్కడ ప్రత్యామ్నాయంగా ఆయన కొడుకుకి ఎమ్మెల్యే అభ్యర్థిత్వం ఇవ్వాలా? కానీ ఒంగోలులో పార్లమెంటుకి పోటీ చేయడానికి మాత్రం ఆయనకు వయసు, అర్హత అన్నీ ఉంటాయా? ఇప్పుడు పేరు నాని ఉన్నారు, నేను పోటీ నుంచి విరమించుకుంటున్నా, మా అబ్బాయికి ఇవ్వమని అడుగుతున్నారు. భూమన కరుణాకర్ రెడ్డి గారు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కూడా అలాగే మేము పోటీ నుంచి విరమించుకుంటున్నాం, మా అబ్బాయిలకి ఇవ్వమని చెప్పని అభ్యర్థిత్వాలు ఖరారు చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత ఇప్పుడు ఒక గత్యంతరం లేని పరిస్థితి ఏర్పడింది పార్టీకి. ఎందుకు? మాగుంట శ్రీనివాసరెడ్డి గారు పోటీకి సుముఖంగా లేరు. బాలినేని శ్రీనివాసరెడ్డి గారిని పోటీ చేయమంటే ఆయన కండిషన్స్ పెట్టారు. ఈ కండిషన్స్ని ఆమోదించిన పక్షంలో అది జగన్మోహన్ రెడ్డి గారు అహానికి ఇబ్బందికరంగా అవుతుంది. మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి వీళ్ళు కండిషన్లు పెట్టారు. ఏం కండిషన్స్ పెట్టారు? మీరు ఒక 150 కోట్లు తెచ్చి పెట్టాలి మా దగ్గర, తర్వాత మీరు వివిధ నియోజకవర్గాల్లో ఉన్న అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో ప్రెస్ మీట్లు పెట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని, నారా లోకేష్ని, పవన్ కళ్యాణ్ని ఇష్టారీతిన దూషించాలి.
180.
ఇప్పుడు ఇవి కాదు కదా ఆయనకు అభ్యర్థిత్వం ఇవ్వటం ఇవ్వకపోవటానికి ప్రాతిపదిక. ఒకవేళ మీ మీద ఢిల్లీ అక్రమ మద్యం కేసు ఆరోపణలు ఉన్నాయి, మీ అబ్బాయి మొన్నటి వరకు జైల్లో ఉండొచ్చాడు, ఈ ప్రాతిపదిక మేము అభ్యర్థిత్వం ఇవ్వట్లేదు అని అంటే మీ మీద కేసులు ఏంటని అడిగే సంగతి తర్వాత, కనీసం ఆ అంశం ప్రాతిపదికగా టికెట్ నిరాకరించారంటే అర్థం ఉంది.
<laughs>
ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి అసలు నైతికత లేదు. ఎందుకు లేదు అని అంటే హత్య కేసు అక్యూజ్డ్గా ఉన్న అవినాష్ రెడ్డిని కొనసాగిస్తూ ఉన్నారు.
అదే సందర్భంలో ఉషాశ్రీ చరణం వాళ్ళు ఒక సోలార్ ప్లాంట్ యాజమాన్యానికి సంబంధించిన భూముల్ని వాళ్ళ కుటుంబం పేరు మీద బదలాయింపు చేసుకున్న ఆరోపణలు వచ్చినాయి, ప్రభుత్వం స్పందించలా. ధర్మవరం ఎమ్మెల్యే కేతిరెడ్డి వెంకటరామరెడ్డి ఆయన మీద కూడా అదే ఆరోపణలు వచ్చినాయి, స్పందించలా. తోపుదుర్తి ప్రకాష్ రెడ్డి అక్కడ జాకీ యాజమాన్యాన్ని తరలి వెళ్ళిపోవడానికి కారకుడయ్యాడు, స్పందించలా. గుమ్మనూరు జయరాం బెంచ్ కారు బహుమతిగా తీసుకున్నాడన్న ఆరోపణలు వచ్చినాయి, స్పందించలా. ధర్మాన ప్రసాదరావు గారు మాజీ సైనికోద్యోగుల భూములకి అక్రమంగా ఎన్ఓసి పుట్టించుకొని తన కుటుంబం పేరు మీద బదలాయింపు చేసుకున్న ఆరోపణలు వచ్చినాయి, సిట్టు నిర్ధారించింది, ఆయన మీద చర్యలకి రికమెండ్ చేసింది, అయినా స్పందించలా. ఇట్లా బొత్స సత్యనారాయణ గారు మంత్రి హోదాలో ఆయన 10th class ఫలితాలు విడుదలైతే, పరీక్షా ఫలితాలు విడుదలైతే 2 లక్షల మంది పిల్లలు ఫెయిల్ అయ్యారు. మంత్రిగా ఉన్న కొడాలి నాని గారు క్యాసినో నిర్వహించిన ఆరోపణలు వచ్చినాయి. గత సంవత్సరం గుడివాడ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ ఆయన ప్రాంతంలో క్యాసినో నిర్వహించిన ఆరోపణలే కాదు, నిర్దిష్టంగా సమాచారం ఉంది. అయినా సరే చిర్ల జగ్గిరెడ్డి ఎమ్మెల్యేగా ఉండి పోలీసుల మీద దౌర్జన్యం చేశారు. నిన్న రాచమల్లు శివప్రసాద్ రెడ్డి ఆయన సెబు పోలీస్ స్టేషన్లో చొరబడి పోలీసుల మీద దౌర్జన్యం చేశారు. మంత్రిగా ఉన్న సీదిరి అప్పలరాజు శారదాపేట దగ్గర పోలీసు ఇన్స్పెక్టర్ మీద చెయ్యేసి నెట్టి బూతులు తిట్టడం జరిగింది. వీటిల్లో ఏ ఒక్క అంశంలో పట్ల పాలకుడుగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారు స్పందించాల. ఆ రోజు ఇవన్నీ ఆయనకి చాలా హీరోయిక్గా కనిపించినాయి. ఆహా, నా శాసనసభ్యులు కదా, ప్రజల నుంచి బ్రహ్మాండంగా లూటీ చేసుకుంటున్నారు, దొరికిన అవకాశాన్ని అడ్డుపెట్టుకొని అద్భుతంగా వనరులో లూటీ చేస్తున్నారు, ఆస్తులు కూడబెట్టుకుంటున్నారు, రేపు రోజున సందర్భం వచ్చినప్పుడు లెక్కలు చూసుకుందామని అనుకున్నారు. ఇవాళ ఎవరిని బలిపశువులు చేస్తున్నారు? బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు. నిన్న విడుదల చేసిన మూడో లిస్టులో చిత్తూరు ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు బలిజ, ఆయన తప్పించి అక్కడ ఒక రెడ్ శాండిల్ స్మగ్లర్గా అరెస్ట్ అయి జైల్లో ఉండొచ్చిన విజయానంద రెడ్డి అని ఆయనకి టికెట్ ఇచ్చారు. అంటే మనం పుష్ప సినిమాలో చూస్తున్నాం కదా, పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటివా, కాదు ఫైరు అని చెప్పని. ఇప్పుడు అక్కడ ఆ ఫైర్ కనిపిస్తుంది విజయానంద రెడ్డిలో. అట్లాగే అసలు అంటే ఇక్కడ దర్శి మద్దిశెట్టి వేణుగోపాల్ ఆయన తెలగ, ఆయన తప్పించి శివప్రసాద్ రెడ్డికి ఇచ్చారు. తర్వాత రాయదుర్గం అక్కడ బీసీ సామాజిక వర్గం కాపు రామచంద్రారెడ్డి, ఆయన తప్పించి అక్కడ గోవిందరెడ్డి గారికి ఇచ్చారు. అంటే ప్రభుత్వ వ్యతిరేకత బీసీలు, బలిజలు, తెలగాల మీదే ఉంటుంది. తర్వాత ఎస్సీ ఎస్టీ ఎమ్మెల్యేలు మాత్రం నియోజకవర్గాల మార్పులు చేస్తున్నారు లేదా అభ్యర్థిత్వాలు నిరాకరిస్తున్నారు. మంత్రిగా పనిచేస్తున్న పార్థసారథి గారు ఆయనకి మంత్రి పదవి ఇవ్వటానికి ఆయన పేరు పరిగణలోకి తీసుకోవాలా, కానీ వ్యతిరేకత మాత్రం ఆయన బాధ్యుడిగా చేసి ఇప్పుడు జోగి రమేష్ని ఆయన్ని పెడనలో వ్యతిరేకత పెరిగింది. మైలవరం నియోజకవర్గంలో ఆయన అక్కడ కుమ్ములాట్లు పెట్టాడు వసంత కృష్ణప్రసాద్ దగ్గరికి వెళ్ళి, వాళ్ళిద్దరి మధ్య అక్కడ గ్రూప్ వార్లు నడిచినాయి. ఇవాళ పెడన మైలవరం కాకుండా ఆయన తీసుకొచ్చి పెనమలూరులో పెట్టారు.
విజయవాడ వెస్ట్లో వెల్లంపల్లి శ్రీనివాస్, వెస్ట్లో ఆయన మీద వ్యతిరేకత ఉంది, సెంట్రల్లో మాత్రం అనుకూలత ఉంటుంది. అంటే సెంట్రల్లో నిన్నటిదాకా పనిచేస్తున్న మల్లాది విష్ణు మీద వ్యతిరేకత ఉంది, ఆయన తప్పించేసేస్తారు. ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు అంటే పిల్లి పాలు తాగుతా కళ్ళు మూసుకొని నన్ను ప్రపంచం చూడలేదనుకున్నట్టుగా ఆయన పార్టీ, ఆయన ప్రభుత్వం, ఆయన నాయకత్వం ఇవాళ ప్రజల పట్ల ఎంతటి వ్యతిరేకత మూటగట్టుకుంటుందనేది ఆయన రిలీజ్ అవ్వకుండా, ఇక్కడ ఒక అంశం చాలా కీలకంగా గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే, ఇంతమందిని బలిపశువులు చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారు పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎలక్షన్స్లో పులివెందుల నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చింది. మరి దానికి ఎవరు నైతిక బాధ్యత తీసుకోవాలి? నిజంగా అంటే నాయకుడు అనేవాడు రోల్ మోడల్గా ఉండాలి, తను ఆచరించి తన అనుయాయులకి మార్గనిర్దేశనం చేయాలి. దానికి కట్టుబడి ఉండే పని అయితే జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో పోటీ చేయకూడదు. ఆయన నియోజకవర్గం అయినా మార్చుకోవాలి, లేదా అసలు పోటీ నుంచి విరమించుకోవాలి.
ఎస్,
ఆ చిత్తశుద్ధి కనుక జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర ఉంటే ఆయన శ్రేణుల్లో ఆయన నాయకత్వం పట్ల నమ్మకం పెరుగుద్ది. లేదు అంటే ఇప్పుడు ఏదైతే రణగొణ ధ్వనులు వినిపిస్తూ ఉన్నాయో, నిన్నటిదాకా గుసగుసలు వినిపించినాయి, ఇప్పుడు రణగొణ ధ్వనుల్లోకి వచ్చినాయి, ఇంకా 2 రోజులు పోతే తిరణాలు మొదలవుద్ది. ఇప్పటికే బిగిన్ అయిపోయింది, పార్టీ నుంచి వలసలు మొదలవుతున్నాయి, రాజీనామాలు మొదలవుతున్నాయి, మాకు అన్యాయం జరిగింది అంటున్నారు, మమ్మల్ని మోసం చేశారంటున్నారు, నీకు దండంరా బాబు అని చెప్పిన ఇంటికేసి చూసి దండాలు పెడుతున్నారు.
అవును
ఇంకా మెల్లగా శాపనార్థాల్లోకి అంటే ఇక పిడిగుద్దుల్లోకి దిగిపోద్ది వ్యవహారం.
అవును.